జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్. కనుక క్రిస్మస్ సంబరాల్లో మనం ఉంటున్నాం కనుక దేవుని మాటలు విందాం. క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ పండుగలు, క్రిస్మస్ ఆరాధన చేస్తున్న భూలోకంలో మనుషులందరికీ దేవుడు చెప్తున్న బోధ లూకా సువార్త మూడో అధ్యాయం పదకొండు వచ్చిన, ఎవరికైనాను రెండు అంగీలు ఉన్న ఎడల లేని వానికి ఇవ్వలేను, ఎవరికైనాను రెండు జతలు బట్టలు ఉన్న ఎడల లేని వానికి బట్టలు ఇవ్వలేను. రెండు ఉండకూడదు. భూమి మీద సావుకులందరూ కానీ, క్రైస్తవులు కానీ, బతుకున్న స్త్రీలు కానీ, పురుషులు కానీ జాగ్రత్త వినండి. ఈ భూమిని ఆకాశం కలగజేసిన దేవుడు సెలవిస్తున్న మాట, ఎవరికైనా సరే రెండు జతలు బట్టలు ఉంటే లేని వానికి బట్టలు ఇవ్వాలి. రెండు ఉండకూడదు. రెండు జతలు బట్టలు ఉండవునా, రెండు కార్లు ఉన్నా లేని వానికి ఒక కారు ఇవ్వాలి, రెండు బైకులు లేని వానికి కారు ఒక బైకు, రెండు ఇల్లున్నా లేని వానికి ఒక ఇల్లు, రెండు లక్షలు డబ్బులున్న లేని వానికి ఒక లక్ష డబ్బులు ఇవ్వాలి. రెండు నీకు ఉండకూడదు. రెండు చర్చిలున్నా లేని వానికి ఒక చర్చి ఇవ్వాలి. భూలోకంలో బతుకున్న సావుకులు, క్రైస్తవులు జాగ్రత్త వినండి. దేవుని సావుకులు చాలామంది దేవుడు నన్ను దీవించని దీవించని ఒక్కొక్కరికి పది జతలు ఇరవై జతలు బట్టలు ఉంటున్నాయి, పది లక్షలు ఇరవై లక్షల డబ్బులు ఉంటున్నాయి, పది తొలాలు ఇరవై తొలాలు బంగారు నగలు ఉంటున్నాయి, రెండు చర్చిలు మూడు చర్చిలు నాలుగు చర్చిలు ఉంటున్నాయి, మూడు ఇళ్ళు నాలుగు ఇళ్ళు ఉంటున్నాయి, నాలుగు బైకులు నాలుగు కార్లు ఉంటున్నాయి. కానీ లేని వారికి మాత్రం ఒక్కడు కూడా ఇస్తలేడు. ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు నాలాంటి సావుకులు, భూలోకంలో బతుకున్న సావుకులు, పాస్టర్లు అందరూ కూడా మారు మనస్సు పొందండి. నిజమైన క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ పండుగ చేయడం, నిజమైన క్రిస్మస్ పండుగ ఆరాధన చేయడం ఏం తెలుసా? లేని వానికి ఒకటి ఇవ్వడం. రెండు జతలు బట్టలు ఉంటే లేని వానికి ఒక జత ఇవ్వాలి. దేవుని సావుకులారా, భూలోకంలో బతుకున్న సావుకులారా, పాస్టర్లారా జాగ్రత్త వినండి. చాలామంది పాస్టర్లకి విశ్వాసులు, క్రైస్తవ విశ్వాసులు బట్టలు ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు, సేవకులకి ఇస్తున్నారు, సేవకురాలకి బట్టలు ఇస్తున్నారు. ఒకటే బట్టలు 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 ఇస్తున్నారు. డిసెంబర్ ఒకటి నుండి జనవరి ఒకటి వరకు ఒకటే బట్టలు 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 ఇస్తున్నారు. నాలాంటి సేవకులు ఈడ బట్టలు తెచ్చుకుంటున్నారు, ఆడ బట్టలు తెచ్చుకుని ఆడ బట్టలు ఇస్తుంటే ఆడ పోయి బట్టలు తెచ్చుకుంటూనే ఉన్నారు, తెచ్చుకుంటూనే ఉన్నారు, తెచ్చుకుంటున్నారు, కుప్ప పెట్టుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, దాపెట్టుకుంటున్నారు. కానీ తెచ్చుకోండి సేవకులారా, పాస్టర్లారా, సువార్థికులారా, ఎవరు బట్టలు ఇచ్చినా తెచ్చుకోండి, కానీ లేని వారికి ఇవ్వండి. కుంటలకు ఇవ్వండి, గుడ్డలకు ఇవ్వండి, మూగలకు ఇవ్వండి, చెవిటలకు ఇవ్వండి, బీదలకు ఇవ్వండి, బట్టలు లేని వారికి ఇవ్వండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, ఆయన పుట్టినప్పుడు బట్టలు లేవు, ప్రభువైన యేసుక్రీస్తు సెలవులో చనిపోయినప్పుడు బట్టలు లేవు. కనుక యేసు ప్రభు అన్నాడు, మీరు ఇతరులకు బట్టలు ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు యేసు ప్రభు. నేను దిగంబరిగా ఉంటే మీరు నాకు బట్టలు ఇవ్వలేదన్నాడు యేసు ప్రభు వారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాడు, నేను దిగంబరిగా ఉంటే మీరు నాకు బట్టలు ఇవ్వలేదు, నేను దిగంబరిగా ఉన్నప్పుడు మీరు నాకు బట్టలు ఇచ్చారు కనుక మీరు ఇతరులలో ఒకరికి ఇస్తే, ఇతరుల మనుషులు నీతోటి మనుషులకి బట్టలు లేని వారికి కన్నా బట్టలు మీరు ఇస్తే నాకు బట్టలు ఇచ్చినట్టని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు బట్టలు చాలా మంది బట్టలు తెచ్చుకుంటున్నారు, సేవకులు సేవకురాలు బట్టలు తెచ్చుకుంటారు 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 కుప్ప చేసుకుంటున్నారు. కానీ బట్టలు లేని వారికి ఏమన్నా బట్టలు ఇస్తున్నారా? రోడ్ల మీద భిక్షగాళ్ళు, వాళ్ళు కూడా దేవుని స్వరూపం కలిగిన మనుషులే. వాళ్ళు స్త్రీ అయినా పురుషులైన బట్టలు లేకుండా నీ కళ్ళ కనపడుతున్నా, బట్టలు లేకుండా కనిపించే స్త్రీలైన పురుషులైన ఎవరంటే సృష్టికర్తని దేవుని స్వరూపం కలిగిన మనుషులు, దేవుని మనుషులే వాళ్ళందరూ, దేవుని పిల్లలే. కానీ క్రిస్మస్ పండుగ రోజు అందరూ బట్టలు వేసుకోవాలి కనుక సేవకులు ఎగిరెగిరి ప్రసంగాలు చేసే సేవకులు, ఎగిరెగిరి బోధ చేసే సేవకులు, నా ఇంత సేవ ఎవరు చేయరని సాక్ష్యాలు చెప్తున్న సేవకులు రోడ్ల మీద తిరిగి చూడండి, రోడ్ల పోత తిరిగి చూడండి. వాళ్ళు బట్టలు లేని వారికి కనపడితే వాళ్ళకి బట్టలు ఇవ్వండి. చలికి ఇప్పుడు భయంకరమైన చలి ఉంటుంది, రోడ్ల మీద పండుకుంటున్నారు, దుప్పట్లు లేక, రగ్గులు లేక, కప్పుకోవటానికి ఏమి లేక చలికి వణుకుతుంటారు. ఇల్లు లేక, గృహం లేక స్టేషన్ ముందర, బస్టాండ్ ముందర పండుకుంటున్నారు మనుషులు. వాళ్ళకి దుప్పట్లు ఇవ్వండి, రగ్గులు ఇవ్వండి, కప్పండి. అది నిజమైన క్రిస్మస్ పండుగ ఆరాధన. క్రిస్మస్ పండుగ అంటే నీ బట్టలు కట్టుకొని నేను బట్టలు కట్టుకోవడం కాదు. నువ్వు కొత్త బట్టలు వేసుకొని నేను కొత్త బట్టలు వేసుకో, నువ్వు సూటు బూట్ వేసుకొని నేను సూటు బూట్ వేసుకొని క్రిస్మస్ క్రిస్మస్ పండుగ బాగైందని మురుసుడం కాదు. నిజమైన క్రిస్మస్ ఇచ్చుట. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూలోకముల రక్షణ వస్త్రములు భూలోకంలో మనుషులకు ఇచ్చడానికి వచ్చాడు ఆయన. సృష్టికర్తని దేవుడు, సర్వశక్తి గల దేవుడు ఆ పరలోకాన్ని, మహాపట్టణాన్ని, దగదగలాడే ధవసింహాసనాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఎందుకు యేసు ప్రభు వచ్చాడు? భూమి మీద మనుషులందరికీ రక్షణ వస్త్రాలు ఇచ్చడానికి యేసు ప్రభు వచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. నీకు ఎన్ని వస్త్రాలు ఉన్నాయి? ఎన్ని జతల వస్త్రాలు ఉన్నాయి? ఎన్ని జతలు బట్టలు ఉన్నాయి? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, క్రైస్తవ స్త్రీలారా, క్రైస్తవ పురుషులారా, అందరూ కూడా మారు మనసు పొందండి. బట్టలు ఇవ్వండి, బట్టలు ఇతరులకు ఇవ్వండి. ఎవరికి ఇవ్వాలి? బట్టలు లేని వారికి ఇవ్వండి. బట్టలు లేని వారికి బట్టలు వేయడమే నిజమైన క్రిస్మస్. ఆహారం లేని వారికి ఆహారం పెట్టడమే నిజమైన క్రిస్మస్. పండుగ చేసుకుంటున్నాం క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ సేవకులు, సువార్తికులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, క్రైస్తవులు అందరూ కూడా అనేకమైన పిండి వంటలు, అనేకమైన బిర్యానీ, అనేకమైన మటన్లు అనేక వేసుకొని పెట్టుకొని క్రిస్మస్ పండుగ నాడు తిని మిగిలిన ఫ్రిడ్జ్లో దాపెట్టుకుంటున్నారు. ఎందుకు ఫ్రిడ్జ్లో దాపెట్టుకోవడం? లేని వాళ్ళకి పంచొచ్చు కదా. ఆహారం లేని వారికి రోడ్ల మీద, బస్ స్టాండ్లలో తిండికి లేని వారిని పంచొచ్చు కదా. మంచి బిర్యానీ పెట్టండి, మంచి పిండి వంటలు పెట్టి అయ్యా క్రిస్మస్ పండుగ, హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని అందరికీ చెప్పండి.
అప్పుడు నిజమైన క్రీస్తు సంతోషిస్తాడు. నువ్వు బట్టలు వేసుకొని, నువ్వు కలర్ వేసుకొని, నీ ఇంటికి లైట్లు వేసుకొని, మా చర్చికి లైట్లు వేసుకొని యేసు ప్రభు సంతోషించాడు, యేసు ప్రభు ఆనందించాడు. యేసు ప్రభు వారు ఏం సంతోషిస్తాడు? బట్టలు లేని వారికి బట్టలు ఇస్తే సంతోషిస్తాడు, అన్నం లేని వారికి అన్నం పెడితే సంతోషిస్తాడు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. కడుపు నిండగా అన్నం ఉన్న వాళ్ళకి పోయి భోజనాలు ఇచ్చేస్తున్నారేంటి? కరిష్కాయలు ఇస్తున్నారు, అత్రాశాలు ఇస్తున్నారు, పిండి వంటలు ఇస్తున్నారు, బిర్యానీ కొనపోయి ఈ ఇంటి నుండి ఆ ఇంటికి, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి మోస్తున్నారు. ఎవరికి? కడుపు నిండా అన్నం ఉన్న వాళ్ళు వాళ్ళు పండుగ చేసుకుని నువ్వు పండుగ చేసుకున్నట్టు, పండుగ చేసుకున్నారు పండుగ చేసుకున్నారు అందరూ పండుగ చేసుకున్న వాళ్ళకి నువ్వు పిండి వంటలు, బిర్యానీ వంటలు, స్వీట్లు, లడ్లు ఇస్తే ఏం ప్రయోజనకరము? లేని వానికి ఇవ్వండి, పేదవారికి ఇవ్వండి, బిచ్చగాలకి ఇవ్వండి, కుంటలకి ఇవ్వండి, గుడ్డలకి ఇవ్వండి, మూగలకి ఇవ్వండి, వికలాంగులకి ఇచ్చి యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. లూకా సువార్త మూడో అధ్యాయం పదకొండు వచ్చిన, ఎవరికైనా రెండు అంగిళ్ళుంటే లేని వానికి ఇవ్వలేను, ఎవరికైనా రెండు అంగిళ్ళుంటే లేని వానికి ఇవ్వలేను అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చను. భూమి మీద బతుకున్న సావుకులారా, క్రైస్తవులారా, మారు మనసు పొందండి. ఇస్తున్నావా? లేని వారికి సూటు లేని వారికి సూటు ఇవ్వండి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వండి, ఒక్క డ్రెస్ వేసుకోనండి. ఇప్పుడు చాలా మంది క్రిస్మస్ క్రిస్మస్ పండుగ సందర్భంగా, క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా అనేక చర్చీలు బట్టలు ఇస్తున్నారు సేవకులకి, అనేక క్రైస్తవులు సేవకులకి బట్టలు ఇస్తున్నారు. కానీ సేవకులు ఏం చేస్తున్నారు? అన్ని ఏడ బట్టలు ఇస్తుంటే ఆడ పరిగెత్తడం, ఏడ బట్టలు ఇస్తున్నట్టు ఆడ ఉరుకుడం, ఏడ బట్టలు ఇస్తున్నట్టు ఆడికి రాత్రి వెనుక పగలనికి ఉరికి ఆ బట్టలు తెచ్చుకొని ఇంట దాపెట్టుకుంటున్నారు సేవకులు. ఎవరు? నాతోటి జత పనివారైన దేవుని సేవకులు. దేవుని సేవకులు బట్టలు గుప్పేసుకుంటున్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా కవర్లు కానుకలు ఇస్తున్నారు, డబ్బులు విశ్వాసులు వాటిని తెచ్చి దాపెట్టుకుంటున్నారు సేవకులు. సేవకులు పాస్టర్లు ఎగిరెగిరి ప్రసంగాలు చేసేవారు. మేము దేవుని సేవకులము, మేము దేవుని సేవకులము, రెవరెండు, బిషప్ను, డాక్టరు, ప్రవక్తలమని విర్రవీగే భూమి మీదనే సేవకులారా మారు మనసు పొందండి. నీకు రెండు తులాల బంగారు ఉంటే లేని వానికి ఒక తులం బంగారు ఇవ్వండి, రెండు వేలు ఉంటే లేని వానికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, రెండు ప్లాట్లు ఉంటే లేని వానికి ఒక ప్లాట్ ఇవ్వండి, రెండు బైకులు ఉంటే లేని వానికి ఒక బైక్ ఇవ్వండి, రెండు కార్లు ఉంటే లేని వానికి ఒక కారు ఇవ్వండి, రెండు ఇల్లు ఉంటే లేని వానికి ఒక ఇల్లు ఇవ్వండి. దేవుని సేవకులారా, నాతోటి జతపనివారు, రెండు చర్చిలు నీకుంటే ఎవరికైనా సేవకునికి చర్చి లేకుంటే చర్చి ఇవ్వండి, చర్చి ఇవ్వండి. ఇస్తున్నారా? యేసుక్రీస్తు దేవుడు ఈ క్రిస్మస్ పండుగ చేస్తున్నారా? క్రిస్మస్ ఆరాధన చేస్తున్నారా? క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నారా? నిజమైన క్రిస్మస్ పండుగ చేయాలంటే ఇచ్చుటనే. యేసుక్రీస్తు దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూలోకంలో మనుషులకి రక్షణ అనే వస్త్రములు ఇచ్చటానికి వచ్చాడు. రక్షణ ఆనంద పండుగ క్రిస్మస్ అంటే. క్రిస్మస్ పండుగ అంటే రక్షణ సంతోషమైన పండుగ. అందరూ సంతోషించాలి, భూమి మీద అందరూ సంతోషించాలి, ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు సంతోషించాలి. క్రీస్తు పండుగ అంటే, క్రిస్మస్ పండుగ అంటే. కనుక క్రిస్మస్ ఆరాధన అంటే, క్రిస్మస్ సెలబ్రేషన్ అంటే భూమి మీద మనుషులందరూ సంతోషించాలి. నువ్వు బట్టలు వేసుకొని నీ పిల్లలు బట్టలు వేసుకొని మురిసేది కాదండి క్రిస్మస్. నీ ఇంట్లో కలర్ వేసుకొని లైట్లు వేసుకునేది క్రిస్మస్ కాదండి. క్రిస్మస్ ట్రే పెట్టుకోవడం, ఇండ్లకి చర్చిలకి క్రిస్మస్ క్రిస్మస్ అని నక్షత్ర స్టార్లు పెట్టుకోవడం కాదండి. నిజమైన క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ సెలబ్రేషను. క్రిస్మస్ చేస్తే యేసు ప్రభు ఆనందించాలి, యేసు ప్రభు సంతోషించాలి. ఎప్పుడు సంతోషిస్తాడు? భూలోకములో ప్రతి స్త్రీ స్వరూపమైన పురుషుని స్వరూపమైన సృష్టికర్త దేవుని స్వరూపమే. స్త్రీలో ఉన్న ప్రాణం యేసు ప్రభుది, జీవం యేసు ప్రభుది, పురుష ఊపిరి యేసు ప్రభుది, స్త్రీలలో ఉన్న పురుషులలో ఉన్న. కనుక యేసు ప్రభు అన్నాడు, అందుకే నేను ఆకలి కొంటే మీరు నాకు అన్నం పెట్టారు, నేను దాహం కొంటే మీరు నాకు దాహం ఇచ్చి, నీకెప్పుడు ఇస్తే ప్రభు అని శిష్యులు అంటే, మీలో ఒకరికి నువ్వు అలాగ చేస్తే గనక మీరు నాకు చేసినట్టు, ఇతరుల మనుషులకు నువ్వు చేస్తే సృష్టికర్తను దేవునికి చేసినట్టు అని యేసు ప్రభు జలిపిస్తున్నాడు. కనుక బట్టలు గొప్ప చేసుకుంటున్నారు దేవుని సేవకులు సేవకులు యేసు ప్రభు సేవకులు, యేసు ప్రభు పాస్టర్లు, మేము పెద్ద పాస్టర్లము, ఈడ సేవ చేస్తున్నా ఆడ సేవ చేస్తున్నా అని సాక్ష్యాలు చెప్పి బట్టలు తెచ్చుకుంటున్నారు. బట్టలు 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 బట్టల కొరకు సేవ చేస్తున్నావా? క్రిస్మస్ నువ్వు క్రిస్మస్ పండుగ ఏం చేస్తున్నావు? సేవకుడా నీవు, సేవకుడు సేవకురాలు కుటుంబం పంచాలి బట్టలు, వాళ్ళ సంఘస్థులతో కూడా బట్టలు పంచిపోయాలి. ఎవరికి పంచిపోయాలి? దిక్కు లేని వారికి, బట్టలు లేని వారికి, దిగంబరిగా ఉన్న వారికి, ఇల్లు వాకిలు లేక, దుప్పట్లు లేక, రగ్గులు లేక చలికి వణుకుతున్న వారికి కనిపిస్తలేరా నీ కళ్ళకి? వాళ్ళు దేవుని స్వరూపం కలిగిన మనుషులు కాదా? బట్టలు లేని వాళ్ళలో ఉన్న ప్రాణం యేసు ప్రభుది కాదా? వాళ్ళ జీవం యేసు ప్రభుది కాదా? వాళ్ళ ఉన్న ఊపిరి యేసు ప్రభుది కాదా? సృష్టికర్తన దేవుని స్వరూపం, దేవుని స్వరూపం, దేవుని జీవము, దేవుని ప్రాణం ప్రపంచ మనుషులందరూ ఉంది. యేసుక్రీస్తు దేవుడు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలోచిస్తున్న దేవుడు. నిజమైన క్రిస్మస్ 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 పండుగ చేయండి. క్రిస్మస్ పండుగ నాడు ఏం చేస్తున్నారండి? ఎలాగ చేస్తున్నారు చెప్పండి? డ్యాన్సులు వేసడమా? క్రిస్మస్ అంటే డ్యాన్సులు వేసి, బ్రేక్ డ్యాన్సులు వేసి పాటలకి ఎగిరేదే క్రిస్మస్? ఆటలు ఆడేదే క్రిస్మస్? చాలా మంది క్రిస్మస్ సెలబ్రేషన్ అని డీజేలు పెట్టి అవి పెట్టి డ్యాన్సులు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు పెద్ద పెద్ద చర్చిలండి, తెలివి లేక. ఆ అదే పైసలు పేదలకు పంచితే ఎంత బాగుంటుంది చెప్పండి. అదే పైసలు పేదలకి బట్టలు ఇచ్చి, వాళ్ళకి దుప్పట్లు ఇచ్చి, వాళ్ళకి మంచి బిర్యానీ పెట్టి అయితే వాళ్ళు ఎంత సంతోషిస్తారండి. అప్పుడు యేసుక్రీస్తు దేవుడు సంతోషిస్తాడు. ఏమన్నాడు యేసు ప్రభు వారు? లూకా సువార్త మూడో అధ్యాయం పదకొండు వచనం, రెండు అంగీలు ఎవరికైనా ఉన్నాళ్ళ రెండు అంగీలు ఉన్నవాడు లేని వానికి ఇయ్యవలెను. యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించినట్టు, యేసు ప్రభు మాటను గౌరవించి మనము సేవ చేసినట్టు, జీవించినట్టు, ఆరాధించినట్టు, ప్రార్థించినట్టు, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరిచినోడు అవుతావు. నిజంగా చేస్తే ఎవరైనా సరే, భూలోకంలో ఏ సేవకుడైనా, ఏ సువార్తికుడైనా, భూలోకంలో ఏ క్రైస్తవుడైనా, ఏ సంఘ నాయకుడైనా, ఏ సంఘ పెద్ద అయినా సరే అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రెండో రాకడ రానంటున్నాడు, రాబోతున్నాడు యేసుక్రీస్తు దేవుడు. బతుకున్నగిన మారు మనసు పొంది యేసు ప్రభు మాటను గౌరవించండి, లోపడని యేసు ప్రభు వాక్యానుసారంగా జీవిస్తే, యేసు ప్రభు వాక్యానుసారంగా బతికితేనే పరలోకం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక ధనవంతుడు నేను, ఆయన ఓ అనేకమైన పట్టు వస్త్రాలు వేసుకుని ఒక ధనవంతుడు నేను, బట్టలు లేక ఒక బీదలాజరు నేను, పట్టు వస్త్రాలు వేసుకొని ధనవంతుడు నేను, బట్టలు లేక ఒక పేదలాజరు నేను. బట్టలున్న ధనవంతుడు చనిపోయాడు, పట్టు వస్త్రాలను ధనవంతుడు చనిపోయాడు, నిత్య నరకానికి వెళ్ళాడు. బట్టలు లేని బట్టలు లేని దిగంబరిగా ఉన్న బీదలాజరు చనిపోయాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. చూస్తున్నారా, చదువుతున్నారా? బైబిల్ని ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చదివామని గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. ఏం లాభం చెప్పండి? ఎంతసారి చదివితే, ఎన్ని బోధలింటే ఏం ప్రయోజనకరం, ఎన్ని ప్రసంగాలింటే ఏం ప్రయోజనకరం? ప్రభు అయిన యేసు క్రీస్తు దేవుని మాటను గౌరవించండి. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథము నుంచి మూడో అధ్యాయం పదకొండు వచనం, ఎవరికైనా రెండు అంగీళ్ళు ఉన్న యెడల లేని వానికి ఇవ్వవలెను. యేసు ప్రభు ఆజ్ఞ ఇది. యేసు ప్రభు ఆజ్ఞ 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 అతిక్రమించడమే పాపము. పాపం నుండి వచ్చే జీతమే మరణము, నాశనం. జాగ్రత్త బతుకున్న స్త్రీలారా, పురుషులారా, భూలోకంలో బతుకున్న వారులారా, మనం వచ్చే క్రిస్మస్ పండుగ చూస్తామో చూడము. ఈ క్రిస్మస్ పండుగ ఈ క్రిస్మస్ పండుగ ఈ డిసెంబర్ని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ఇప్పుడే మారు మనసు పొంది ప్రభు మాటను గౌరవించండి. ప్రభు మాటలను లోబడి జీవించిన యెడల నిత్య జీవము దొరుకుతుంది, లేదంటే నిత్య నరకమే. యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభు సెలవిస్తున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు. బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి. ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టండి, పెట్టండి. దాహంగా ఉన్న వారికి నీళ్లు ఇవ్వండి, ఇవ్వండి అని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో మనుషులకు బోధించును, బోధించును, బోధించును. బైబిల్ సెలవిస్తుంది, దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి భూలోకంలో మనుషులందరికీ బోధిస్తూ వచ్చాడు. చదువుతున్నారా, వింటున్నారా? బతుకున్న స్త్రీలారా, పురుషులారా, జాగ్రత్త, జాగ్రత్తగా, జాగ్రత్త. డబ్బుని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు, వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు. క్రిస్మస్ క్రిస్మస్ పండుగని వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు, వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. కానీ ప్రభువుని యేసుక్రీస్తుకి ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి, ప్రతి స్త్రీ లెక్క చెప్పాలి, ప్రతి పురుషుడు లెక్క చెప్పాలి, ప్రతి సంఘ పెద్ద లెక్క చెప్పాలి, ప్రతి చర్చి లెక్క చెప్పాలి, ప్రతి పాస్టర్ కూడా డబ్బును దేవునికి లెక్క చెప్పాలి, చెప్పాలి, చెప్పాలని దేవుని సేవకుని మనవి చేస్తూ వాక్యాన్ని ముగిస్తుంటున్నా. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు.